నాలుగు నెలలుగా ఒక్కరోజు కూడా సెలవు తీసుకోకుండా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాపాలన కొనసాగిస్తున్నారని టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి అన్నారు. Medak జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఉచిత విద్యుత్పై బీఆర్ఎస్ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారని, మూడు నెలల్లో అన్ని పథకాలు అమలు కాలేదని బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న ప్రచారాన్ని ఆయన తిప్పికొట్టారు. తెలంగాణ ప్రజలు తమకు ఐదు సంవత్సరాల సమయం ఇచ్చారని ఆయన తెలిపారు. త్వరలోనే అన్ని పథకాలు అమలు చేసి ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తామని ఆయన అన్నారు. స్థానికేతరుడైన బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డి బీఆర్ఎస్ నాయకుల దోపిడీకి సహకరించినందుకు ఎంపీ టికెట్ ఇచ్చారని ఆయన ఆరోపించారు. బీసీ అభ్యర్థి నీలం మధును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లకు సూచించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, రాష్ట్ర విషయమే కార్యదర్శి తలారి మల్లేష్, మండల అధ్యక్షులు మహేష్ రెడ్డి, జిల్లా నాయకులు హనుమన్నగారి నరేందర్ రెడ్డి, వైస్ ఎంపీపీ సుధాకర్ గౌడ్, మాజీ మండల అధ్యక్షులు Narasimha Reddy, society director Krishna Goud, senior నాయకులు వెంకటరెడ్డి, మల్లేష్, జగ్గ శంకరయ్య, పట్టణ అధ్యక్షులు మహేష్, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు ఆ ప్రశ్న వేయరు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేయడమే పరమావధి. ఈరోజు కొంతమంది చదువుకున్న వాళ్లకు మరి ప్రజలకు సేవ చేయాలనే సంస్కారంలో చాలామంది ఉదాహరణ పెట్టవచ్చు. ఈరోజు అదే Medak పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థిని నేను సూటి ప్రశ్నిస్తున్నా, నీ చదువుకున్న సంస్కారం, నువ్వు చెప్పినటువంటి పోటీ పరీక్షలను పాస్ అయిన కలెక్టర్ అయిన చెప్తున్నావు. మరి ఈ సంస్కారం, నువ్వు చదువుకున్న సంస్కారం మరి ముఖ్యమంత్రులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు కాలు మొక్కాలని చెప్పి నీ సర్వీస్ రూల్స్లో ఉన్నదా నేను సూటి ప్రశ్నిస్తున్నా. ఈరోజు నువ్వు సివిల్ సర్వీస్ వ్యవస్థను ఇవాళ మంత్రుల దగ్గర మీరు కాలు వాళ్ళ కాళ్ళు మొక్కుతూ వాళ్ళ మోకరిల్లాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది మీ నీ సంస్కారం. ఇలా ప్రజలు ఎన్నో ఆకాంక్షలతోని ప్రభుత్వ అధికారుల మీద నమ్మకం పెట్టుకుంటారు. ఎప్పుడైతే రాజకీయ విలువలు మరి మలినమైపోతున్నప్పుడు వాళ్ళ ఆశ ప్రభుత్వ ఉద్యోగుల మీద ఉంటుంది. సివిల్ సర్వీస్ పాస్ అయిన వ్యక్తులను చాలా నమ్మకంతో చూస్తారు. కానీ వాళ్ళే ఈరోజు మంత్రులకు, ఎమ్మెల్యేలకు గులాముగా వ్యవహరించి వాళ్ళ తొత్తులుగా మారి వాళ్ళకు ఆస్తులను కూడబెట్టిన వైనం మన జిల్లాలోనే చూసినాం మనం. మీకు క్లియర్గా తెలుసు, రంగనాయక సాగర్ కానీ, మల్లన్న సాగర్ కానీ, కొండపోచమ్మ కానీ ఎక్కడైనా ఆయన నేను సిద్దిపేటలో కలెక్టర్ పనిచేసినా అని చెప్తున్నాడు. నువ్వు సిద్దిపేటలో కలెక్టర్ పనిచేసినావు, ఎవరి కొరకు పనిచేసినావు, ఎవరి ఆస్తులు పెంచడానికి పనిచేసినావో సిద్దిపేట ప్రజలకు తెలుసు, యావత్ ఉమ్మడి Medak జిల్లా ప్రజలకు తెలుసు. నువ్వు ఎంతమంది రైతుల పొట్టగొట్టి ఇలా వాళ్ళ భూములను తక్కువ ధరకు లాక్కొని ఇలా మరి ఈ రోజు ఈ ప్రాజెక్టులు కట్టినామని చెప్తున్నావు. మరి ఈ ప్రాజెక్టుల వలన ఎవరికి ఎంత ఉపయోగమైందో మరి మన కాగ్ నివేదిక చెప్తుంది. ఇలా మరి మల్లన్న సాగర్ కానీ, ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మరి ఆ డిజైనే తప్పు, ఆ లిఫ్ట్ ఇరిగేషనే తప్పు, ఇది దీని వ్యయం పెరిగింది. నువ్వు దాని కంప్లీట్ డీటెయిల్ రిపోర్ట్ ఏదైతే ఉన్నదో ప్రాజెక్ట్ రిపోర్టే తప్పుగా తప్పుల తడక దాన్ని ఎంతో రేట్లు పెంచి చూపించడని ఆ రోజు మనం కాగ్ రిపోర్టే చెప్పింది నెల రోజుల కింద. మరి ఈరోజు ఒక ఎకరానికి యాభై వేలు అరవై వేల రూపాయల వ్యయంతో ఏర్పడినటువంటి ప్రాజెక్టు ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతుందో మనం చూసినాం. మరి ఆ ప్రాజెక్టు నిర్మాణంలోనే మరి ఈ మూడు మరి మన దగ్గర వచ్చినటువంటి మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ కానీ, రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ కానీ, కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టులో కూడా మరి అభ్యర్థి పాత్ర ఏందో ఈ ప్రాంత ప్రజలకు అందరికీ తెలుసు. పార్లమెంట్లో కొట్టాలి కొట్లాడాల్సినప్పుడు మనిషికి ప్రజాసేవ చేయాలనే తపన ఉంటే చాలు, ప్రజల సమస్యల మీద అవగాహన ఉంటేనే చాలు. కానీ దానికి ప్రతి ఒక్కరు కూడా ఐఏఎస్ పాస్ కావాల్సిన అవసరం లేదనే కనీస జ్ఞానం మరి ఈరోజు ఆ కలెక్టర్ గారికి, మాజీ కలెక్టర్ గారికి లేదనేది నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. మరి సంగారెడ్డి ప్రాంత ప్రజలకు తెలుసు, మన ప్రాంత ప్రజలకు తెలుసు మన కాంగ్రెస్ అభ్యర్థి ఎన్ని ప్రజాసేవలు చేసిండు, ఎంతో మంది పేదలకు వాళ్ళ అవసరాలను తీర్చిండు. ఒక సర్పంచ్ పదవిలో ఉండి కూడా మరి ఎంతో మంది మనుషులను చూడకున్నటువంటి వ్యక్తి, ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తి. ఈరోజు చాలా సంతోషపడాల్సిన విషయం, ఒక బడుగు బలహీన వర్గాల అభ్యర్థిని కాంగ్రెస్ నిలబెట్టిందంటే ఒకవైపు హర్షించాల్సింది పోయి ఆ వ్యక్తిని టార్గెట్ చేయడం అనేది వాళ్ళ సంకుచిత స్వభావానికి నిదర్శనం. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులైన కలెక్టర్ అయినా ఎవరైనా కలెక్టర్ కావాలన్నా, ఒక గ్రూప్ వన్ ఉద్యోగి కావాలన్నా, కనీసం ఈరోజు నాలుగవ తరగతి ఉద్యోగం సంపాదించాలన్నా పోటీ పరీక్షల్లోనే పాస్ అవుతారు. ఆ విషయం ప్రజలకు తెలుసు, నువ్వు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. ఇకపోతే నువ్వు ఈ ప్రాంత వాసిని చెప్తున్నావు, నా కొడుకీడనే పుట్టిండు అంటున్నావు. అయ్యా, Medak జిల్లా, ఉమ్మడి Medak జిల్లా అనేది ఇది దాదాపు మొత్తం హైదరాబాద్ దాకా ఉన్నది. ఈరోజు నువ్వు ఉంటున్న తెల్లాపూర్ ప్రాంతం ఉమ్మడి Medak జిల్లా ప్రాంతం. అది ఒకప్పుడు ఉమ్మడి Medak కావచ్చు, కానీ ఈరోజు హైదరాబాద్ పట్టణం విస్తరించి మొత్తం Medak జిల్లాలోకి వచ్చింది. Medak జిల్లాలోకి పట్టణం వచ్చినంత మాత్రాన ప్రతి వ్యక్తి Medak జిల్లా వాసి కాడు. నువ్వు ఇక్కడ ఉద్యోగం చేసినంత మాత్రాన నువ్వు ఈ ప్రాంత వాసివి కాదు. ఈ ప్రాంతానికి ఇక్కడ ప్రజలకు నీకు సంబంధం లేదు. కేవలం నువ్వు ఉద్యోగం చేసేటప్పుడు బీఆర్ఎస్ నాయకులకు, కల్వకుంట్ల కుటుంబానికి దోచుకోవడానికి ఉపయోగపడ్డ సంబంధమే తప్ప నీకు ఎలాంటి సంబంధం లేదు. ఇకపోతే నీవు వాళ్ళకి చేసిన పనికి కృతజ్ఞతగా నీకు ఎమ్మెల్సీ పదవి నజరానా ఇచ్చిరు. మళ్ళీ తర్వాత ఈరోజు నువ్వు అంత ఎంత పెద్ద మొత్తంలో దోషించినావు, మళ్ళీ ఈరోజు నీకు ఎంపీ అభ్యర్థిత్వాన్ని కూడా ఖరారు చేసింది. ఇది నీకు ఈ ప్రాంతానికి ఉన్నటువంటి సంబంధం. నీ లాలూచే నీకు సంబంధం తప్పితే ఈ ప్రజల అవసరాలు, ఈ ప్రజల ఈ భౌగోళిక పరిస్థితులకు కానీ ఇక్కడి కల్చర్ కానీ నీకు ఎలాంటి సంబంధం లేదని వెంకటరామరెడ్డి గారికి హెచ్చరిస్తున్నా. ఇక ఆ అభ్యర్థి గురించి మరి మన ప్రాంతవాసి అయినటువంటి మరి మన ఎమ్మెల్యే గారు చెప్తున్నారు ఆయన గురించి గొప్పగా.
నువ్వు గొప్పగా చెప్పి ఆయన తర్ఫీదు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ ప్రజలకు పూర్తిగా తెలుసు ఆయన గురించి. నువ్వు ఆయన నువ్వు ఈరోజు సర్టిఫై చేసినంత మాత్రాన ఈ ప్రజలు ఇక్కడ ప్రజలు ఎవరు కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని సమర్థించరు. ఈరోజు బడుగు బలహీన వర్గాలు చాలా కాలం నుంచి వేచి చూస్తున్నాయి. ఈ ప్రాంతంలో ఒక ముదిరాజ్ బిడ్డ చిన్న వయసులో మన అభ్యర్థిగా కావడం ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు మా కలలు నెరవేరుతాయి, మాకు ఒక మంచి అవకాశం వచ్చింది, ఈసారి మేమందరం కలిసి ఈ అభ్యర్థిని గెలిపించుకుంటామని చాలా తీవ్రంగా ఆలోచన చేస్తున్నారు. నిన్న జరిగిన సభలో కూడా అది నర్సాపూర్లో జరిగిన సభలో కూడా ప్రస్ఫుటంగా కనబడ్డది. ఈరోజు ఖచ్చితంగా బీసీలు అందరూ, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు, మైనార్టీలు అందరూ కూడా నీలం మధు పక్షాన ఉండి ఆయన ఖచ్చితంగా గెలిపిస్తారు. ఇకపోతే మన స్థానిక ఎమ్మెల్యే గారు చెప్తున్నారు, మరి ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా ఫెయిల్ అయిందని. పది సంవత్సరాలు పాలించి ఎన్నో నిధులను కూడా దారి మళ్లించి మరి ఎన్నో కోట్ల రూపాయలు గడించినటువంటి కుటుంబాన్ని పక్కన పెట్టి ఈరోజు మూడు నెలలు అయింది, అప్పుడే మాకు కోడ్ వచ్చింది. మూడు నెలల్లో ఉన్న గ్యారంటీలన్నీ కూడా అమలు చేస్తారంటే చాలా ఆలోచన చేయాలి. ఆ ఐదు సంవత్సరాల కాలం ఉన్నది, మరియు టైం ఉన్నది. ఇప్పటికే మనం నాలుగైదు గ్యారంటీలను కూడా మన ప్రజల దగ్గరికి తీసుకెళ్ళినాం. మనం తెలుసు, రెండు వందల యూనిట్ల విద్యుత్ అయితేనేమి, ఉచిత విద్యుత్, మరి ఉచిత బస్సు ప్రయాణము, మరి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు, మరి ఆరోగ్యశ్రీ, ఇన్ని పథకాలు కూడా కేవలం మూడు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాల కాలం ఉన్నది, మరియు టైం ఉన్నది. ఇప్పటికే మనం నాలుగైదు గ్యారంటీలను కూడా మన ప్రజల దగ్గరికి తీసుకెళ్ళినాం. మనం తెలుసు, రెండు వందల యూనిట్ల విద్యుత్ అయితేనేమి, ఉచిత విద్యుత్, మరి ఉచిత బస్సు ప్రయాణము, మరి గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు, మరి ఆరోగ్యశ్రీ, ఇన్ని పథకాలు కూడా కేవలం మూడు నెలల కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపించింది. అవకాశం ఇవ్వాలి, ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడే వచ్చింది, మూడు నెలలు కూడా కాలే, విమర్శించడానికి కూడా కొంచెమైనా ఆలోచన చేయాలి. మీరు కేవలం రాజకీయ ఆలోచనతో తప్ప వేరే కోణంతో మాట్లాడటం లేదు. ఎన్నికలు వచ్చినాయి, మాట్లాడండి, ఒక సహేతుకమైన విమర్శ చేయండి, కానీ బురద జల్లే ప్రయత్నం చేయకండి. ప్రజాపాలన కార్యక్రమంలో ప్రజలందరినీ పిలిచి వాళ్ళ అర్జీలను పెట్టించడం, ఈరోజు వాళ్ళ సమస్యలు రేషన్ కార్డుల విషయం అయితేనేమి, ఇందిరమ్మ ఇళ్ల గురించి అయితేనేమి, మరి చాలా రకాలుగా అన్ని కూడా అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు కోడ్ వచ్చింది కాబట్టి అది కొంతవరకు ఆపడం జరిగింది. కోడ్ అయిపోయిన వెంటనే ఒక్కొక్క పథకం ఒక్కొక్క గ్యారంటీ ప్రజలకు అందజేసే విధంగా కార్యక్రమాలు చేపడతారు. కాబట్టి కాంగ్రెస్ విశ్వసించండి. కేవలం ఓడిపోయినామని పరిపాలన లేమనే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. అది ప్రజలు నమ్మరు. ఖచ్చితంగా ఈసారి కూడా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పక్షాన ప్రజలు నిలబడి ఇక్కడ అభ్యర్థిని, స్థానికమైన అభ్యర్థిని నీలం మధును గెలిపిస్తారని మేమందరం ప్రగాఢంగా విశ్వసిస్తున్నాం.
ఉచిత హామీలు
నువ్వు తప్పుడు ప్రచారాలు చేస్తుంది. ఈరోజు ప్రతి ఒక్క కరెంటు రెండు నిమిషాలు పోవడం అనేది టెక్నికల్గా కూడా ట్రిప్ అవుతుంది.
అది వాస్తవమేనా?
ప్రతిదాన్ని కూడా భూతద్దంలో చూపించి ప్రతిదాన్ని కూడా ఒక వైఫల్యంగా చూపించాలంటే ప్రజలు నమ్మరు. కొంచెం విమర్శ చేయడానికి కూడా ఒక ఆలోచన ఉండాలి. ఈరోజు జీరో బిల్లు వచ్చింది అనేది ప్రజలు ప్రజలే చెప్తున్నారు.
కట్టుమంటున్నారు మళ్ళీ గతంలో
ఎవరు కట్టమంటున్నారు? ఎక్కడ డిమాండ్ చేయించింది వాళ్ళు
చెప్తుంది.
అటు బిల్లు
చెప్ప. ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి మీ పత్రికా విలేకరులు ఉన్నారు, ఇక్కడ ప్రజల్లో ఒక వ్యక్తి వచ్చి నాకు బిల్లు వచ్చింది, నన్ను డబ్బులు కట్టమని ఎవరన్నా చూపిస్తున్నా? ఆధారం ఉందా? ఆధారాలు లేని విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. రాజకీయ వ్యవస్థలో మీరు కూడా అందరూ కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కూడా గత ఇరవై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నారు. గౌరవప్రదమైన విమర్శలు చేయండి. ముఖ్యమంత్రి గారు చాలా పారదర్శకంగా పరిపాలన చేస్తున్నారు. ఇరవై నాలుగు గంటలు పరిపాలిస్తున్నాడు. తెలుసా మీకు, మీ ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా అపాయింట్మెంట్ ఇయ్యరు. కానీ ఈరోజు నేను ఓడిపోయినా, ఇక్కడ ఓడిపోయినప్పటికీ ఇన్ఛార్జ్ హోదాలో ముఖ్యమంత్రి గారిని నేను ఇప్పటికి నాలుగైదు సార్లు కలిసిన, రేపు కూడా కలవబోతున్నా, పదిహేనవ తారీఖు నాడు కూడా కలవబోతున్నా. ఆయన ఒకటే చెప్పిండు, మనం ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత నిజమైన పరిపాలన స్టార్ట్ అవుతుంది. మన నియోజకవర్గానికి సంబంధించిన ఏ పనైనా ఒక ముందస్తు అపాయింట్మెంట్ తీసుకొని మీరు ఎప్పుడైనా మీ అపాయింట్మెంట్ వారం వ్యవధిలో మీకు అపాయింట్మెంట్ ఖరారవుతుంది. మీ ప్రజా సమస్యలు మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా కలవచ్చు, మీ సమస్యలు నేను దగ్గర నుండి పరిష్కరిస్తానని చెప్పి మీరు కూడా గమనిస్తున్నారు. మూడు నెలల ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా సెలవు తీసుకున్నారా? నిరంతరం ప్రజల మధ్యలో ఉంటున్నాడు, ఇంటి దగ్గర కలుస్తున్నాడు, మన సెక్రటరియట్లో కలుస్తున్నాడు, ఎంతో మంది లక్షల మందిని కలిసింది ఇప్పటికే. ఇది ప్రజాపాలన అంటే. ప్రజలకు అందుబాటులో ఉండే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. యువకుడు, చైతన్యవంతుడు, ప్రజా సేవ చేయాలని తపన ఉన్నవాడు. కాబట్టి మనం అందరూ, మన ప్రజలందరూ ఆయన దీవిస్తున్నారు. ఈ ఎన్నికల్లో అఖండ విజయం సాధించబోతుంది కాంగ్రెస్.
రైతు బంధు.
రావడం ప్రతి మూడు నెలల ఉన్న హామీలన్నింటినీ కూడా మూడు నెలల చేయగలిగే వ్యవస్థ ఉన్నదా మన దగ్గర?
ఏం చెప్తుంటారు?
దానికి నిధుల కేటాయింపు, బడ్జెట్ కేటాయింపు, ఆలోచనలు అవన్నీ జరిగినాయి. దానికి సమయం ఉన్నది, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత నెరవేరుస్తారు. కానీ ఏ సామాన్యునైనా అడగండి, ఇవన్నీ ఇప్పుడు చెప్పినవన్నీ కూడా మూడు నెలల జరుగుతాయా? మూడు నెలల కొరకైనా మనం ప్రభుత్వం ఎన్నుకున్నది? మూడు నెలలని అన్ని తీరిపోతే మన ఐదేళ్ల పరిమితి కాల పరిమితి ఎందుకు ఇచ్చినట్టు ఈ ప్రభుత్వానికి? కాబట్టి దానికి ఒక ప్రణాళిక ఉంది, చేయాలనే చిత్తశుద్ధి ఉంది ముఖ్యమంత్రికి, మంత్రిమండలికి. ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తాం. కేవలం ఎన్నికల దృష్టిలో పెట్టుకొని చేసినవి కాదు, మీలాగా హుజూరాబాద్ ఎన్నికల కొరకు పుట్టినటువంటి దళిత బంధు పథకం కాదు మాది. ప్రజల గురించి ఎన్నో ఆలోచనలు చేసి తెలంగాణ ఏర్పడడం వల్ల ప్రజలకు నష్టమైందని సోనియా గాంధీ గారు ఆలోచించి, విశ్లేషించి, మేధావులంతా చర్చించి బడ్జెట్ను దృష్టిలో పెట్టుకొని పెట్టినటువంటి పథకాలు ఇవన్నీ ఖచ్చితంగా అమలు చేస్తాం, చేసి తీరుతాం. మళ్ళీ కూడా ముందు ముందు కూడా ప్రజల విశ్వాసాన్ని చూడగొంటాం.